జాతర మన తెలంగాణలో జాతర అంటాం, ఆంధ్రలో తిరునాళ్ళు అంటారు. పేరు ఏదైనప్పటికీ ఈ జాతర కోలాహలం మనకు తెలియాలంటే రంగుల రాట్నం తిరగాల్సిందే. రాత్రిపూట రంగురంగుల విద్యుత్ అలంకరణలో రంగుల రాట్నంలో చక్కగా ఎంజాయ్ చేయడంలో జాతరకు వచ్చినటువంటి చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఆనంద అనుభూతిని ఇస్తుంది. అయితే ఆ రంగుల రాట్నాన్ని, భారీ రంగుల రాట్నాన్ని ఏర్పాటు చేయడం అంటే అది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని అని ఇక్కడ మనకు చూస్తే అర్థమవుతుంది. భారీ భారీ క్రేన్లతో వాటినన్నింటినీ కూడా అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. మనతో పాటు దీన్నే జీవనోపాధిగా కొనసాగిస్తూ ఊరూరా తిరుగుతూ ఇదే వృత్తిని ఎంచుకున్నటువంటి కొందరు సోదరులు మనతో పాటు ఉన్నారు. సో నమస్తే అండి, మీ పేరు?
శివ అండి,
శివ. మీరు ఎక్కడి నుండి వచ్చారండి? నేటివ్ ప్లేస్ ఎక్కడండి?
విజయవాడ.
అంటే మీరు ఇక్కడ ప్రత్యేకించి తెలంగాణలో ఇక్క ఈ మారుమూల ఈ ప్రదేశానికి రావడానికి మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందండి? ఎలా తెలిసింది మీకు?
మాకు ఏటా వస్తాము, ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళమే.
ఓకే.
అని ఈసారి పెద్ద జాతర, ఈ జాతర రెండు ఒకటి అవటం వలన ఎక్కడో అలా డివైడ్గా ఇక్కడికి వచ్చాను అనమాట, హైదరాబాద్ నుండి.
ఓకే. అంటే దీన్నే వృత్తిగా ఎంచుకున్నటువంటి మీ కుటుంబాలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయండి? ఈ విధంగా రంగుల రత్నం కానీ ఇవి పిల్లలకు సంబంధించినటువంటి ఆట వస్తువులు ఇవన్నీ కూడా
ఈ మా గ్రూప్ వరకు మాత్రం ఇరవై నాలుగు కుటుంబాలు ఉన్నాయి. పనిచేసే వర్కర్స్ వచ్చి నలభై మంది.
నలభై మంది. అంటే మీరు ఒక చోట స్థిర నివాసం కాకుండా ఇలా ఊర్లు తిరుగుతూ ఉండడం ఉంటుంది కదా, మీకు మీ జీవితం ఎలా ఉంటుందండి?
నాకు ఇదే అలవాటు అయిపోయింది, ఇదే హాయిగా ఉంటుంది. ఇంటికాడ ఉండి ఏ పనులు చేయలేము. ఇక్కడికి వచ్చామంటే ఏదో తిప్పుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం. దానివల్ల ఇదే అలవాటు అయిపోయింది.
అంటే పిల్లల చదువు కానీ, ఒక ఎవరైనా కూడా కుటుంబంలో స్థిరపడాలి, ఒక స్థిర నివాసం ఉండాలి అలా అనుకుంటూ ఉంటారు కదా. మరి ఇది మీకే జీవిత అలవాటైంది కదా, మరి రాబోయే మీ పిల్లలకు సంబంధించి కానీ వాళ్ళ విద్యాభ్యాసం కానీ ఎట్లా మీతో పాటే ఉంటారా వాళ్ళు, లేకపోతే చదువుకుంటుంటారా, ఊర్లో ఉంటారా?
ఇంటికాడ ఊర్లోనే ఉంటారు వాళ్ళు, ఆల్రెడీ చదువుకుంటున్నారు. ఇంటికాడ మా అక్క, మా బావ పిల్లలు, మా తాతోళ్ళు వీళ్ళందరూ ఉన్నారు, అక్కడే సెట్ అయిపోయారు. మా వరకు ఒకటే, అది చిన్నప్పటి నుండి అలవాటు అయింది. దీని మీదే ఇంక వదిలిపెట్టి ఉండలేక మళ్ళీ దీంట్లో తిరుగుతూనే ఉంటాం.
అంటే మీకు అంటే జీవితానికి సంబంధించి ఊర్లో ఉండి చేసిన పని కన్నా ఇలా రావడం వల్ల కావాల్సినంత అంటే ఆదాయం అనేది సంతృప్తికరంగా ఉంటుందా మీకు?
ఓకే.
ఓకే.
ఉమ్.
మాకు ఇక్కడైనా ఇంటికాడ ఏంటంటే రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించి నిలబడదు.
ఉమ్.
ఇక్కడికి వచ్చామా నెలకు ఒకసారి ఒక పదివేలు ఇంటికి తీసుకెళ్ళినా కూడా కడుపు నిండా ఇంటికి వెళ్ళిపోతాయి నీళ్ళు. అది
అంటే మరి ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటిది, ఎందుకంటే యాక్సిడెంట్లు కావడానికి ఆస్కారం ఉంటుంది. మరి మీరు ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటారు? అందే కరెంట్ విషయంలో కానీ, లేదా అవన్నీ తెగిపడకుండా గాలి దుమారం వచ్చినా అలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారా?
తీసుకుంటామండి. మిషన్తో టైటింగ్ చేస్తాం.
ఉమ్.
మామూలుగా బ్యాటరీ మీటర్ మిషన్ ఉంటుంది కదా, దాంతో టైటింగ్ చేస్తాం. రోజు డైలీ కూడా చెక్కింగ్ ఉంటుంది.
ఉమ్.
దాని తగ్గట్టు ఎలక్ట్రిషియన్ అంటే పైనుండి అంతా ఇచ్చి మళ్ళీ భూమిలోకి ఎత్తిస్తాం.
ఉహుం.
ఇప్పుడు మన నీళ్ళు పోసి బొగ్గేసి ఉప్పేసి వాటర్ పోస్తాం కదా, దాంట్లోకి పైప్ వెళ్ళిద్ది.
ఓకే.
మూడు అడుగులు పైపు లోపల దోసేసి నీళ్ళు పోసేస్తాం.
ఓకే. ఉహుం.
వచ్చిన కరెంటు కూడా భూమిలోకి వెళ్ళిపోద్ది.
ఉమ్.
అంటే ఐరన్కి రాకుండా మనిషికి తగలకుండా భూమిలోకి వెళ్ళిపోయేటట్టు సెట్ చేస్తాం.
ఓకే. ఓకే. అంటే ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా సేఫ్టీ ఇవి పర్యవేక్షించడానికి వస్తూ ఉంటారా అండి?
వస్తారు, చెకింగ్ ఉంటుంది.
ఆహా, ఓకే.
చెక్ చేసిన తర్వాత దాని మీడియా మొత్తం చూసుకుంటారు. దాని తర్వాత మనకి ఓకే అన్న తర్వాత రన్నింగ్ చేస్తాం. అది ఆఫీసర్లు వస్తారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ఎస్ఐ గారు వస్తారు, వాళ్ళు చూస్తారు, ట్రైల్ వేపిస్తారు. అంతా అయిపోయిన తర్వాత సార్ చేసుకోండి అంటే అప్పుడు మాది రన్నింగ్ చేస్తాం. ఒక్కోసారి వీళ్ళు కూడా వస్తారు, పెద్ద డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వస్తారు, చెకింగ్ చేపిస్తారు మిషన్తో.
ఉహుం. ఓకే.
కరెంట్ వాళ్ళు కూడా మనం ఎంత వాటు వాడుకునేది కూడా మొత్తం దాని మీద వచ్చేస్తుంది.
దాని దానికి వాటికి డబ్బులు చెల్లించాల్సి ఉంటుందా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి మీరు?
అంటే డీడీ కడతాము.
ఉహుం.
ఒకవేళ కరెంట్ చాలదు అనుకున్నప్పుడు ఏంటంటే పెద్ద జనరేటర్లు జనరేటర్లు తెప్పి తెప్పించుకుంటాం. ఇక్కడ మన దగ్గరలో ఉన్న ఊరు నుండే జనరేటర్లు వస్తాయి ఇక్కడికి.
అంటే ప్రతిసారి అంటే మీరు ఇంత భారీ వ్యయం పెట్టుబడి పెడుతూ ఉంటారు కదా, తప్పకుండా మీకు లాభదాయకంగా ఉంటుందా? ఉంటుందా?
ఇప్పుడు ఈ క్యాంపులో వచ్చిన ఇంకో క్యాంపులో జరగదు.
ఉమ్.
అలాంటి సమయంలో ఏంటంటే ఈ అమౌంట్ అటు చీలుసుకుంటూ ఉంటా ఉంటా.
ఉహుం.
అంటే ఎక్కువేం రాదు. మా అయితే సంవత్సరం అంతా కష్టపడ్డా ఓ లక్ష రూపాయలు లక్షన్నర కంటే ఎక్కువ మిగలదు ఓనర్కి.
ఒక్కొక్కరికి అందరికి గెలిపానా?
ఓనర్కి అంటే అందరు జీతాలు ఇవ్వాలి, అందరు తిండి పెట్టాలా, చిన్నపిల్లలు ఉన్నారు, ఏదన్నా రోగాన్ని పడ్డా కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, మొత్తం ఓనర్ చూసుకోవాలి.
అట్లాగా. ఉహు. మీరందరి జీతాలు. అవును అవును అవునవును. ఓకే.
అనే ఓనర్కే మిగలు. కానీ అందరూ అనుకుంటారు కానీ ఓ తిరిగిద్ది లక్షలు వస్తాయి కోట్లు వస్తాయి అనుకుంటారు. అక్కడ ఏం ఉండదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఈ ఈ వృత్తిలో ఉన్నాం కాబట్టి బయటికి వెళ్ళలేక దీంట్లోనే చేసుకుంటున్నాం. అది ఒకటే.
సో అదండి రంగుల రాట్నం ఒకసారి మీదికి వెళ్తుంది, కిందికి వెళ్తుంది. అలాగే వీళ్ళ జీవితాలు కూడా ఆటుపోట్లు, ఒకసారి లాభాలు ఉండొచ్చు, నష్టాలు ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఇదే మా వృత్తిగా దీన్నే నమ్ముకొని జీవిస్తున్నాం. కాకుండా మా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో వారు ఈ దీన్నే జీవితంగా జీవన వృత్తిగా ఎంచుకొని ఊరూరా తిరుగుతూ పర్యాటకుల్ని, భక్తులకి కూడా ఆనందాన్ని పంచుతున్నారు. ధన్యవాదాలండి.
Thanks అండి.